T twenty international cricket ఫార్మెట్లో టీమిండియాకి మొట్టమొదటి సెంచరీ చేసిన ప్లేయర్ the name is Suresh Raina. Zero haters ఉన్న ప్లేయర్ ఎవరైనా ఉన్నారు అంటే అది కూడా టీమిండియా తరపున సురేష్ రైనానే. అది రెండు వేల పది T twenty world కప్లో India versus South Africa match openers చాలా ఎర్లీగా అవుట్ అయిపోయారు. ఆ తర్వాత వన్ డౌన్లో వచ్చిన సురేష్ raina మాత్రం రప్ప రప్ప ఆడిచ్చేశాడు. అరవై బాళ్ళకి నూట నాలుగు రన్స్ కొట్టిండు. ఆ రోజైతే తొమ్మిది ఫోర్లు ఐదు సిక్స్లతో ర్యాంప్ ఆడిచ్చేశాడు రప్ప రప్ప. అండ్ సౌత్ ఆఫ్రికా తరపున ఉన్న బౌలింగ్ యూనిట్ వచ్చేసరికి మోర్నీ మోర్కెల్, కలీస్, డేల్ స్టెయిన్ ఇలాంటి వరల్డ్ క్లాస్ బౌలర్స్ని కూడా ఉతికారేయటం అంటే అంత సాధ్యమా? అసాధ్యాన్ని సుసాధ్యం చేయటమే సురేష్ రైనాకున్న హాబీ కదా. అండ్ టీ ట్వంటీ క్రికెట్ ఫార్మేట్లోనే కాదు, test cricket format, O D I cricket format అన్ని ఫార్మేట్స్లో టీమిండియాకి సెంచరీ చేసిన మొట్టమొదటి బ్యాట్స్మెన్ దానేమి సురేష్ raina. మీలో ఎంతమంది సురేష్ raina ఫ్యాన్స్ ఉన్నారు? తన జెర్సీ నెంబర్ ఏంటో కామెంట్ చేయండి.